హలో అండి. Hello, check. Hello. Hello అండి అందరికీ.
నమ్మకాన్ని నేను ఫుల్ఫిల్ చేశానని నమ్ముతున్నాను. తర్వాత సాత్విక్, maybe I might be wrong, నీ ఫస్ట్ ఫిల్మ్ కేడీనేనా యాజ్ ఎ చైల్డ్ ఆర్టిస్ట్? చిన్న విచిత్రమైన సంఘటన ఏంటి అని అంటే, తనకు తెలియదు ఈ విషయం, నాకు మాత్రమే తెలుసు. కేడీకి నేను క్లాష్ వెళ్ళాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్ డిఓపి క్లాష్ వెళ్ళినప్పుడు సాత్విక్ ఫస్ట్
తర్వాత వాడు డేట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు డేట్ ఇస్తున్న చాలా మంది నిర్మాతలు ఈ నిర్మాతను చూసి సిగ్గుపడాలి. ఎందుకు సిగ్గుపడాలి అంటే, మన రూపాయి వస్తుందో లేదో తెలియదు, సినిమా ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళి అది జనానికి నచ్చుతుందో లేదో తెలియదు అనే భయభ్రాంతులకు లోనై ఓటీటీ వాడి గుప్పెట్లో ఉండిపోయిన చాలా మంది నిర్మాతలకి ఈ సినిమా కనువిప్పు. ఎందుకంటే ఈ సినిమా మేము కేవలం ప్రేక్షకుల కోసమే తీస్తున్నాం. ప్రేక్షకులు వచ్చి సినిమా చూస్తేనే నిర్మాతకి డబ్బులు వస్తాయి. ప్రేక్షకులు చూడకపోతే ఈ సినిమాకి డబ్బులు రావు. ఎందుకంటే ఇప్పుడే కొనవాడు రేపు పొద్దున ఓటీటీకి కూడా చేయడు. ఎవరో ఒక OTT.
You so much. And మీడియాకి, మీడియా ద్వారా చూస్తున్న ప్రేక్షకులందరికీ thank you so much. And నా పేరు Preethi. This is my debut film. And Akash Puri గారికి thank you so much for being part of this event. And first, this is a very special moment for me. అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి when I become a actor, ఎప్పుడు బిగ్ స్క్రీన్లో చూసుకుంటాను, చాలా ఇదిగా ఉండే, ఎప్పుడు ఆలోచిస్తూ ఉన్నాను. Now it's all happening. I'm here today finally. And first మా అమ్మకి, నాన్నకి, ఇంకా అన్నయ్య.
ఈ అమ్మాయి మాటలు ఏమీ నమ్మొద్దు. ఎందుకంటే ఈ అమ్మాయిని హీరోయిన్గా చేయమంటే చేయనని చెప్పి పారిపోయి వెళ్ళిపోయింది వాళ్ళ ఊరు. ఈ అమ్మాయిని పట్టుకోవడానికి 20 డేస్ పట్టింది. తెలుగు అమ్మాయి హీరోయిన్గా ఎందుకు చేయరు, ఎందుకు పారిపోతారు అంటే కొన్ని సీన్లు చెప్తే భయపడిపోతారు. ఎందుకంటే ఈ అమ్మాయి ఫస్ట్ అలాగే పారిపోయింది, కానీ ఇండస్ట్రీకి ఒక మరో హీరోయిన్ దొరికింది. పారిపోయిన మ్యాటర్ కూడా చెప్తే అది కదా ఏమన్నా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు.
అది వేరే కారణాల వల్ల అలా అయింది. అండ్ యా, ఫస్ట్ మా అమ్మకి, నాన్నకి, ఇంకా అన్నయ్యకి thanks చెప్పాలి. ఎప్పుడు సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్నా అంటే అది వాళ్ళ వల్లే. And I hope they are proud of me. And మా డైరెక్టర్ సార్కి ఫస్ట్ చాలా thanks చెప్పాలి. అంటే నాకేం ఎక్స్పీరియన్స్ లేకపోయినా నన్ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. అంటే sir if he wants, he can take any experience ఉన్న ఆర్టిస్ట్ని, కానీ నన్ను నమ్మి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. So thank you so much, sir. And కొంచెం భయంగా ఉంది. Okay, yeah, and DOP sir చాలా బాగా చూపించారు నన్ను సినిమాలో. ఎప్పుడు అమ్మడు అమ్మడు అని చాలా మంచిగా మాట్లాడేవారు. అండ్ అండ్ ప్రొడ్యూసర్ సార్, నాకు ముందే టెన్షన్గా ఉంది సార్. యా, ప్రొడ్యూసర్ సార్ అంటే సార్ లాంటి ఇంత మంచి వాళ్ళని నేను చాలా కొంతమందినే చూశాను. నాకు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని ఉంది. అండ్ మెయిన్ రీజన్ నా కోసం ఇంకెవరి కోసమో కాదు, సార్ కోసం. సార్ అయితే ఎప్పటికీ చాలా మనీ ఇన్వెస్ట్ చేసి మా పైన.
జస్ట్ మీరు జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ ఇంతసేపు వెయిట్ చేయించినందుకు సారీ అండి. అది అనుకోకుండా అలా జరిగిపోయింది, ఏది ఉద్దేశపూర్వకంగా కాదు. ప్రెస్ అండ్ మీడియాకి నిజంగానే సారీ చెప్తున్నాను ఇంతసేపు మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించినందుకు. అండ్ ఇక్కడ దాకా వచ్చినందుకు, మా సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఫస్ట్ నేను మా మూవీ గురించి చెప్పాల్సింది మా ప్రదీప్ అన్న. ఈ మూవీకి నేను సెలెక్ట్ అయ్యానంటే ఆ మనిషే కారణం. ఆయన నా ఫోటో రిఫర్ చేసి మా డైరెక్టర్ సార్ చూపించారు. చూపించిన తర్వాత నేను ఆడిషన్కి వెళ్ళాను, అందరినీ కలిశాను, డైరెక్టర్ సార్ లుక్ టెస్ట్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. కానీ నాకు స్టోరీ తెలీదు. కానీ నేనైతే మూవీ చేయాలా వద్దా అనే ఇదిలోనే ఉన్నాను అప్పటికి. మెయిన్ లీడ్గా అంటే ఫస్ట్ టైం మెయిన్ లీడ్గా చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వస్తున్నాను అంటే నాకు కొంచెం గ్యాప్ కూడా లేదు. రీసెంట్గా కూడా నేను చాలా మూవీస్లో కనిపిస్తానే ఉన్నాను. చాలామంది చెప్పారు, నీకు కొంచెం గ్యాప్ తీసుకుని అప్పుడు మెయిన్ లీడ్ కింద ఎంటర్ అయితే కరెక్ట్ ఏమో అని చెప్పి. అదంతా నేను డైరెక్టర్ సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ ఆయన నాకు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఈ స్టోరీ ప్రకారంగా ఈ క్యారెక్టర్ అనేది కరెక్ట్గా నా ఏజ్కి సంబంధించింది, నా ఏజ్లో జరిగే స్టోరీ. సో ఇలాంటి స్టోరీ ఇప్పుడు చేస్తేనే కరెక్ట్. ఇది ఆయన నన్ను మెయిన్ లీడ్గా హీరో కింద పెట్టి తీస్తా అన్న సినిమా కాదు. యాజ్ అ మెయిన్ లీడ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎమోషన్ని నేను క్యారీ చేయగలుగుతా అని నమ్మి నాకు ఈ సినిమాని అప్పచెప్పారు. ఆ స్టోరీ విన్నాక తప్పకుండా నేను చేయాలనుకున్నాను. ఎందుకంటే నాకు స్టోరీ విన్న తర్వాత ఏమనిపించిందంటే, దీనికన్నా ముందు ఒక 10 స్టోరీస్ దాకా వినున్నాను. విన్నప్పుడల్లా కూడా ప్రతి స్టోరీ నాకు ఎందుకో చాలా ఏదో నా గురించి, నా సాటిస్ఫాక్షన్ గురించి చెప్పారు, లేకపోతే వాళ్ళకు ఒక ఛాన్స్ వస్తుంది కదా నా త్రూ అని చెప్పి నాకు కూడా మంచి కెరియర్ ఉండాలనే చెప్పారు. కానీ ఈ స్టోరీ విన్న తర్వాత నాకు ఈ స్టోరీ చేస్తే తప్పకుండా నాకు వచ్చిన యాక్టింగ్ స్కిల్స్ కానీ, నేను యాక్టర్గా ఎలా బిల్డప్ అవ్వాలనుకున్నానో అలా అయ్యే ఛాన్స్ ఈ మూవీ త్రూ నాకు దొరుకుతుంది అనుకున్నాను. అందుకే ఈ మూవీ ఓకే చేయడం జరిగింది. ఇది తొందరపడి కాదు, నేను ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను. సో ఈ రిజల్ట్ అనేది నేను పర్సనల్గా తీసుకుంటాను. సో అందరికీ మూవీ నచ్చాలనే చేస్తాము. కానీ మా director sir and producer sir నన్ను ఆర్ ప్రీతిని న్యూ కమర్ అయినా కూడా మా ఇద్దరిని, అంటే నేను మూవీస్ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసున్నా కూడా మెయిన్ లీడ్గా ఇదే first time. Director sir and producer sir నా మీద నమ్మి మాకు ఇంత బడ్జెట్ ఇచ్చి నన్ను మెయిన్ లీడ్గా పెట్టుకుని సినిమా తీయడం అనేది మామూలు విషయం కాదు. Thank you so much producer sir, మీ వల్లే నేను ఈ సినిమా చేయగలిగాను. అండ్ వీళ్ళందరూ ఇక్కడ దాకా వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నారంటే మీ వల్లే. నాకు ఇంతకు ముందు దాకా కూడా మూవీ అంటే ప్రమోషన్స్ అంటే ఇంటర్వ్యూస్ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇవి ఉంటాయని తెలుసు, కానీ మీరు పడిన కష్టం అనేది చాలా మామూలు విషయం కాదు. Excuse me.
Biggest strength వాళ్ళే. నువ్వు వాళ్ళు నమ్ముకొని ఉండు, నీ టాలెంట్ నమ్ముకొని ఉండు. ఖచ్చితంగా ఇవాళ నేను రోషిని రావచ్చు నీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి. రేపు ఏదో రోజు ఇండస్ట్రీలో ఉన్న చాలా పెద్ద పెద్ద సూపర్ స్టార్లు కూడా వచ్చి నేను బ్లెస్ చేస్తారు, నీ సక్సెస్ చూస్తారు. All the very best. And ఇలాగే ఎన్నో సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish the entire team all the very best. Thank you so much. ప్రేమిస్తున్నా చూడండి, please encourage this young team and ఈ సినిమా చాలా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
And putting that aside, అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ ఆల్ the audience నమస్కారం. సో ముందుగా సాత్విక్ నాకు కాల్ చేసి రోషన్ రాగలుగుతారా ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే, నేనే మూవీస్లో నా ప్రయత్నం ఏదో నేను చేస్తున్నాను. సో ఇంకా ఏమీ అంతగా చేయలేదు అని నేను అనుకుంటున్నాను, ఇంకా స్టిల్ ఇన్ the journey. కానీ నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, తిను పడే కష్టం ఏదైతే ఉందో it was very relatable. ఎందుకంటే నాకు తెలుసు కొన్ని థింగ్స్ ఉంటాయి, అంటే సినిమా రిలీజ్కి ముందు కానీ సినిమా రిలీజ్ చేసే ప్రాసెస్లో ప్రమోషన్స్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా అడ్డంకులు ఉంటాయి. అవన్నీ దాటుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే అది చాలా గొప్ప విషయం. సో అదొక్కటి చూసి I was really really for support and అలాగే తన పర్ఫార్మెన్స్ ఆల్సో కూడా is very promising. తను చాలా ఇంటెన్స్గా అంటే ఏదో I mean hero debut హీరోగా అయితే అసలు కాదు, ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంతా కనిపిస్తుంది స్క్రీన్ పైన. So it's really promising. And yeah, Akash, really all the best for Talwar man. Can't wait to watch that. So yeah, Premistuna on November 7th in the theatres, వెళ్ళి చూడండి. And yes, Satvik is a really intense performer.
Thanks చెప్తున్నాను, ఎందుకంటే సాత్విక్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చినందుకు. యాక్చువల్గా మేము ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకున్నాం ఫస్ట్. అనుకున్న తర్వాత ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ చేసేసాం. అప్పటికప్పుడు ఆకాష్ గారు వస్తానన్నారు కదా, ఆయన వస్తానన్నప్పుడు మనం దీన్ని ఎందుకు క్యాన్సిల్ చేయాలి అని చెప్పి మళ్ళీ ఇమీడియట్గా ఇక్కడ పెట్టడం జరిగింది. కేవలం ఇది పెట్టడానికి కారణం ఆ అబ్బాయి వచ్చి అబ్బాయిని బ్లెస్ చేస్తానని ఒకే ఒక రీజన్. సడన్గా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఆ సాత్విక్ని నేను చెప్పాను, ఎవరైనా ఒక సెలబ్రిటీ ఉంటే ఆ సెలబ్రిటీ ఉండడం వలన మాత్రమే ఆ ప్రెస్ మీట్ని ప్రమోట్ చేయడానికి స్పాన్సర్స్ వస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాం, ఇందులో ప్రతి పైసా నిర్మాత ఖర్చు పెడతాడు, అది సినిమా కోసమే ఖర్చు పెడతాడు. ఇది రియల్ ప్రెస్ మీట్, ఎందుకంటే దీనికి స్పాన్సర్స్ ఎవరు ఉండరు. నిజంగా మనం సినిమాని ప్రేమించి సినిమా కోసం పెట్టుకున్న ప్రెస్ మీట్ ఇది. ఈ